భారతదేశంలో ఉపాధ్యాయ సాధికారతకు దోహదపడినటువంటి మరో విద్యా పథకం గురించి పరిశీలించినట్లయితే మన రాష్ట్రంలో ఈ విద్యా పథకము APPEP అనేటువంటి పేరుతో అమలుపరచబడినది. అంటే ఈ విద్యా పథకం మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనేటువంటి పేరుతో అమలుపరచబడినది. అదే ఇతర రాష్ట్రాల్లో ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనేటువంటి ఈ పథకం కూడా అమలుపరచబడినది. అంటే దేశవ్యాప్తంగా ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనేటువంటి విద్యా పథకం అమలుపరచబడినది. మన రాష్ట్రంలో మటుకు ఈ విద్యా పథకము ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనేటువంటి పేరుతో అమలుపరచబడింది. దీన్ని మనం ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం అంటున్నాం. ఈ విద్యా పథకంను మన దేశవ్యాప్తంగా అమలుపరిచారు. మన రాష్ట్రంలో మటుకు భారత ప్రభుత్వము మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు సంయుక్తంగా ఇంగ్లాండ్ దేశంలో ఉన్నటువంటి overseas development authority సింపుల్గా ODA అంటాం, వీరి యొక్క ఆర్థిక సహాయంతో, విద్యా విషయక సహాయంతో మన రాష్ట్రంలో ఈ విద్యా పథకాన్ని అమలుపరచడం జరిగింది. అంటే ఈ విద్యా పథకాన్ని భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు సంయుక్తంగా ODA వారి యొక్క ఆర్థిక సహాయంతో, విద్యా విషయక సహాయంతో ఈ విద్యా పథకాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలుపరచడం జరిగింది. అసలేంటి ఈ విద్యా పథకం యొక్క ఉద్దేశ్యము? ఈ విద్యా పథకం యొక్క ఉద్దేశం ఏంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ కేంద్రీకృత విద్యాస్థానంలో విద్యార్థి కేంద్రీకృత విద్యను ప్రవేశపెట్టాలి. అది విద్యార్థి కేంద్రీకృత విద్యను ముఖ్యంగా పాఠశాలల్లో కృత్యాధార పద్ధతుల్లో బోధనను ప్రవేశపెట్టాలి. ఆ కృత్యాధార పద్ధతుల్లో బోధించుటకు కావలసినటువంటి బోధనా నైపుణ్యాలను ఉపాధ్యాయులు పొందే విధంగా ఆ ఉపాధ్యాయులకు కావలసినటువంటి వృత్యంతర శిక్షణను ఇవ్వడము. ఈ వృత్యంత శిక్షణ ద్వారా భారతదేశంలోని ప్రాథమిక పాఠశాలల్లో కృత్యాధార బోధనా పద్ధతుల్లో బోధనను ప్రవేశపెట్టాలి. మరియు ప్రాథమిక పాఠశాలలకు కావలసినటువంటి ప్రాథమిక పాఠశాల భవనాలను నిర్మించడము ఈ విద్యా పథకం యొక్క ప్రధాన ఉద్దేశాలు. అంతే క్లియర్గా. సో ఉపాధ్యాయులకు యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ మెథడ్ ఈ పద్ధతుల్లో బోధించడానికి కావలసిన వృత్యంతర శిక్షణ ఇవ్వాలి, ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇవ్వాలి. మరియు అభివృద్ధి పరిచిన నమూనాలో పాఠశాల భవన నిర్మాణాలు నిర్మించాలి. అనగా ఇంగ్లాండ్ దేశంలో ప్రైమరీ స్కూల్స్ యొక్క స్కూల్ బిల్డింగ్ నిర్మాణం ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాల భవన నిర్మాణం చేపట్టాలి. అది విద్యా పథకం యొక్క ప్రధాన ఉద్దేశం సింపుల్గా. సో ఇప్పుడు ఈ విద్యా పథకాన్ని గురించి మనం వివరంగా పరిశీలించినట్లయితే ఈ విద్యా పథకము భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు సంయుక్తంగా ఓడిఏ వారి ఆర్థిక సహాయంతో, విద్యా విషయక సహాయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలుపరిచారు. మరి ఈ విద్యా పథకాన్ని రెండు దశల్లో అమలుపరిచారు. మొట్టమొదటగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1984-87 సంవత్సరాల కాలంలో, 1984-87 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 32 పాఠశాలల్లో ప్రయోగాత్మకంగా ఈ పథకాన్ని అమలుపరిచారు. ఆ తర్వాత రెండవ దశలో భాగంగా 1989-95 సంవత్సరాల కాలంలో, 89-95 సంవత్సరాల కాలంలో ఈ విద్యా పథకాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతటా విస్తరించడం జరిగింది. సో ఈ విధంగా ఈ రెండు దశల్లో ఈ విద్యా పథకాన్ని అమలుపరిచారు. మరి ఈ విద్యా పథకం యొక్క ఉద్దేశం ఏంటి? ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ నిచ్చుట ద్వారా ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా స్థానంలో విద్యార్థి కేంద్రీకృత బోధనను ప్రవేశపెట్టాలి. అనగా కృత్యాధార బోధనను ప్రవేశపెట్టాలి. ఆ కృత్యాధార పద్ధతుల్లో బోధించేటువంటి నైపుణ్యాలు ఉపాధ్యాయులు పొందే విధంగా వారికి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇవ్వాలి. మరియు భారతదేశంలో ప్రాథమిక విద్యను అభివృద్ధి చెందించుటకు అభివృద్ధి పరచబడిన నమూనాలో భారతదేశంలో ప్రాథమిక పాఠశాల భవన నిర్మాణాలను చేపట్టాలి. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాథమిక భవన నిర్మాణాలను చేపట్టాలి. క్లియర్? ఇది దీని యొక్క ఉద్దేశాలు. చూడండి, టీచర్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ స్థానంలో స్టూడెంట్ సెంటర్ ఎడ్యుకేషన్ అనేది ఆవిర్భవించాలి. మరియు ప్రాథమిక పాఠశాలల్లో మెరుగైన ప్రమాణాలను సాధించాలి. మెరుగైన ప్రమాణాలను సాధించటము. తర్వాత ఉపాధ్యాయులు తమ యొక్క సాధికారతను పెంపొందించుకునే విధముగా తరగతి గది కార్యక్రమాలను మెరుగుపరచటము. ఉపాధ్యాయ సాధికారతను పెంపొందించే విధంగా తరగతి గది కార్యక్రమాలను మెరుగుపరచాలి. సార్వత్రిక నమోదు సాధించాలి. అనగా పాఠశాల వయస్సును కలిగి ఉన్నటువంటి బాలబాలికలందరూ పాఠశాలలో నమోదు కావాలి. మరి నమోదు కావాలి అంటే ఎంతమంది బాలబాలికలు పాఠశాల విద్యను అభ్యసించే వయస్సును కలిగి ఉన్నారో వారి సంఖ్యకు తగినంత సంఖ్యలో పాఠశాలల్ని నెలకొల్పాలి. సో ఆ విధంగా ఆధునిక నమూనాలో ఉన్నత ప్రమాణాలతో కూడుకున్నటువంటి ఆధునిక నమూనాలో పాఠశాల భవన నిర్మాణాలను చేపట్టాలి. విద్యార్థులందరూ పాఠశాల వయస్సును కలిగి ఉన్నటువంటి విద్యార్థులందరూ పాఠశాలలో నమోదు కావాలి. మరి నమోదైతే సరిపోతుందా అంటే నమోదు చేయడంతో పాటుగా డ్రాప్అవుట్ లేకుండా చూసుకోవాలి, వారి యొక్క హాజరు శాతాన్ని పెంపొందించాలి అనేవి ఈ విద్యా పథకం యొక్క ఉద్దేశాలు. క్లియర్? అనగా ఆధునిక నమూనాలో పాఠశాలలు నెలకొల్పినట్లయితే విద్యార్థుల సంఖ్యకు తగినంత సంఖ్యలో పాఠశాలలు నెలకొల్పబడతాయి. దీంతో సార్వత్రిక నమోదు సాధించబడుతుంది. మరి పాఠశాలకు వచ్చినటువంటి పిల్లవాడు విద్యా సంవత్సరం పూర్తి చేయాలి. పూర్తి చేయాలి అంటే ఉపాధ్యాయుడి యొక్క బోధన కృత్యాధార పద్ధతుల్లో ఉండాలి.
అలాంటి ప్రమాణాలను ఉపాధ్యాయులు మెరుగుపరిచినట్లయితే హాజరు శాతం పెంపొందించబడుతుంది. దానికోసం ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇచ్చారు. సో ఇది ఈ విద్యా పథకం. ఈ విద్యా పథకం యొక్క ఆశయాలను ఒక్కసారి పరిశీలించినట్లయితే ఉద్దేశాలు ఈ విధంగా కలవు. ఈ విద్యా పథకం యొక్క ఆశయాలు మానవ వనరుల అభివృద్ధి ద్వారా ప్రాథమిక విద్యను అభివృద్ధి చెందించాలి. అనగా పాఠశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయులు వారి యొక్క ఉపాధ్యాయ సాధికారతను పెంపొందించుకొనుట ద్వారా, పాఠశాలకు కావలసినటువంటి వనరులను కల్పించడం ద్వారా ప్రాథమిక విద్యను అభివృద్ధి చెందించవచ్చు. పాఠశాల భవన నిర్మాణం. పాఠశాల భవన నిర్మాణం ఏ విధంగా ఉండాలి అంటే ఆధునిక నమూనాలో ఉండాలి. ఇంగ్లాండ్ దేశంలో ఉన్నటువంటి పాఠశాల భవన నిర్మాణం ఏ విధంగా ఉంటుందో అలాంటి భవన నిర్మాణాలను ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ అందించడం కోసం, వారి వృత్తి సామర్థ్యాలను పెంపొందించుకోవడం కోసం, వారు ఏ టాపిక్లో అయితే వెనకబడి ఉన్నారో ఆ టాపిక్ను ఇతర ఉపాధ్యాయుడి నుంచి సలహాలను తీసుకోవడం ద్వారా, సూచనలను తీసుకోవడం ద్వారా తన సామర్థ్యాలను మెరుగుపరచుకోవడం కోసం ఉపాధ్యాయులు సమావేశం కావడానికి ఉపాధ్యాయ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఈ ఉపాధ్యాయ కేంద్రాల్లో ఉపాధ్యాయులు ఒకరికొకరు పరస్పరం చర్చించుకునడం ద్వారా బోధనా నైపుణ్యాలను పెంపొందించుకోవాలి. మరియు ఈ ఉపాధ్యాయ కేంద్రాల్లో బోధనాలో నైపుణ్యం ఉన్నటువంటి నిపుణులు, టీచింగ్ ఎక్స్పర్ట్స్, బోధనా నిపుణులు, అదేవిధంగా ఇంగ్లాండ్ దేశంలో ఉండేటువంటి బోధనా నిపుణులు, భారతదేశంలో ఉండేటువంటి బోధనా నిపుణులు, విద్యారంగం పైన సంపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నటువంటి మేధావులు మొదలైనటువంటి వారు ఈ ఉపాధ్యాయ కేంద్రాల్లో పాఠశాలల్లో బోధించేటువంటి ఉపాధ్యాయులకు సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు, విద్యా విషయక సహాయం చేస్తారు, వారికి వృత్యంతర శిక్షణ ఇస్తారు. సో దానికోసం ఉపాధ్యాయ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. మరియు ఈ ఆశయాల్లో భాగంగా ప్రాథమిక పాఠశాల స్థాయిలో సార్వత్రిక నమోదును సాధించాలి, సార్వత్రిక నిలుపుదలను సాధించాలి, డ్రాప్అవుట్ అనేది ఉండకూడదు. దీని ద్వారా ప్రాథమిక విద్యను సార్వజనీనం చేయాలి. ప్రాథమిక పాఠశాల విద్యను అభ్యసించే వయస్సును కలిగి ఉన్నటువంటి బాలబాలికలందరూ పాఠశాలలో చేరాలి. సో దానికోసం భవనాలను నిర్మించాలి. ఎస్, నిర్మించారు. పాఠశాలలో చేరినటువంటి పిల్లలు డ్రాప్అవుట్ కావద్దు, సార్వత్రిక నిలుపుదలను సాధించాలి. అంటే ఉపాధ్యాయులు బోధనా సామర్థ్యం ఉండాలి, బోధనా నైపుణ్యం ఉండాలి, కృత్యాధార పద్ధతుల్లో బోధించాలి. సో దానికోసం ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇచ్చారు. దీంతో అందరూ ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. సో ఆ విధంగా ప్రాథమిక విద్యలో సార్వజనీనం చేయాలి, ప్రాథమిక విద్యను సార్వత్రికం చేయాలి, ప్రాథమిక విద్యలో సార్వజనీనం సాధించాలి, సార్వజనీన ప్రాథమిక విద్య.
సో ఇది దీని యొక్క ఆశయాలు అనేవి ఈ విధంగా కలవు. మరి ఇలాంటి ఆశయాలను చేరుకోవడం కోసము ఈ ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ APPEP అనేటువంటి విద్యా పథకం వారు 6 రకాల అభ్యసన సూత్రాలను ప్రతిపాదించారు. దీన్ని APPEP ప్రిన్సిపల్స్ అంటాం. మీ అందరికీ ఐడియా ఉన్నటువంటి అంశాలు APPEP ప్రిన్సిపల్స్ అని మీరు అందరూ శాట్ రికార్డ్స్లో వీటిని రాసే ఉంటారు. అందులో APPEP ప్రిన్సిపల్స్లో ఫస్ట్ ప్రిన్సిపల్ ఏమంటుంది అంటే అభ్యసన కృత్యాలను కల్పించటం. అనగా ఉపాధ్యాయుడు ఇంకా నిరంతరంగా ఉపన్యాస పద్ధతుల్లో, ఉపన్యాస ప్రదర్శన పద్ధతుల్లో తాను బోధించడం ద్వారా విద్యార్థులు క్రియాత్మక శ్రోతలుగా మాత్రమే ఉండడం కాకుండా పిల్లవాడు కూడా కృత్యాలు చేయడం ద్వారా నేర్చుకోవాలి. సో దానికోసం అభ్యసన కృత్యాలను పిల్లవాడికి కల్పించాలి. ఈ పద్ధతి, ఈ విద్యా పథకం యొక్క ప్రధాన ఉద్దేశమే కృత్యాధార పద్ధతుల బోధన. పిల్లవాడికి కృత్యాలను కల్పించాలి, పిల్లవాడు క్రియాత్మకంగా పాల్గొనాలి. సో ఆ విధంగా అభ్యసన కృత్యాలను కల్పించాలి. తర్వాత అనుభవాల ద్వారా అభ్యసనం. అనుభవాల ద్వారా అభ్యసించినటువంటి అంశాలు నిజ జీవితంలో అనుప్రయుక్తం చేసుకోవడానికి అనుగుణంగా ఉంటాయి. సో దీని ద్వారా పిల్లవాడు తాను తరగతి గదిలో పొందినటువంటి జ్ఞానాన్ని తనకు నిజ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలను పరిష్కరించుకోవడంలో ఉపయోగిస్తాడు. కాబట్టి అనుభవాల ద్వారా అభ్యసనం అనేది ప్రధానమైనటువంటి అంశం. మరియు వ్యక్తిగతంగానైనా జట్టుగానైనా తరగతి పనిని పూర్తి చేయటము, తరగతి పనిని అభివృద్ధి చెందించటం, మరియు వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధన. విద్యార్థుల్లో పాఠశాల స్థాయి విద్యార్థుల్లో కొద్దిమంది విద్యార్థులు ప్రతిభావంతులుగా ఉంటారు, కొద్దిమంది విద్యార్థులు సగటు కంటే ఎక్కువ ప్రజ్ఞావంతులుగా ఉంటారు, కొద్దిమంది వెరీ సుపీరియర్, సుపీరియర్, అదేవిధంగా average, above average, below average, dullards, అదేవిధంగా మెంటల్లీ రిటార్డెడ్, ఇలాంటి నమూనాల విద్యార్థులు ఉంటారు. మరి ఉపాధ్యాయుడు ఏ ఒక్క విద్యార్థిని పరిగణలోనికి తీసుకొని ఏ ఒక్క విద్యార్థిని కేంద్రీకృతంగా పాఠ్యాంశాన్ని బోధించడం కాకుండా ఆ తరగతిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి తన యొక్క బోధనను అవగాహన చేసుకునే విధముగా బోధించేటువంటి సామర్థ్యాలను పెంపొందించాలి. సో ఆ విధంగా వైయక్తిక భేదాలకు అనుగుణంగా పాఠ్యాంశాన్ని బోధించాలి. ఉపాధ్యాయుడు తన యొక్క పాఠ్యాంశ బోధనలో భాగంగా పాఠశాలలో కానీ, తరగతి గదిలో కానీ, పాఠశాల పరిసరాల్లో కానీ ఉండేటువంటి వనరులను తన పాఠ్యాంశ బోధనలో భాగంగా వినియోగించుకోవాలి. సో స్థానిక వనరుల వినియోగం అనేది ఫిఫ్త్ APPEP ప్రిన్సిపల్ అవుతుంది. మరియు సిక్స్త్ APPEP ప్రిన్సిపల్ను పరిశీలించినట్లయితే ఉపాధ్యాయుడు విద్యార్థుల ద్వారా తరగతి గదిని ఆకర్షణీయంగా తయారు చేయాలి. ఆకర్షణీయంగా తయారు చేయడం అంటే వీటన్నింటినీ అమలుపరచడం ద్వారా.
వీటన్నిటిని కృత్యాలను కల్పించడము, పిల్లలకు అనుభవాలను కల్పించడము, వైయక్తికంగా జట్టుగా వారికి పనులను కేటాయించడము, అదేవిధంగా వ్యక్తిగత భేదాలకు అనుగుణంగా బోధించడము, స్థానిక వనరులను వినియోగించుకోవడము, వీటన్నింటినీ ఉపాధ్యాయుడు అమలుపరచడం ద్వారా ఆ తరగతి గదిని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలి, ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలి అనేవి APPEP ప్రిన్సిపల్స్. మీకు ఇంతకు పూర్వం DSC పరీక్షలో నేరుగా ప్రశ్న సంధించేవారు. ఈ క్రింది వానిలో నాలుగవ APPEP ప్రిన్సిపల్, ఈ క్రింది వానిలో రెండవ APPEP ప్రిన్సిపల్ అని. సో ఈ APPEP ప్రిన్సిపల్స్ని మీరు ఇదే ఆర్డర్లో గుర్తుంచుకోవాలి. సో ఇవి APPEP ప్రిన్సిపల్స్. సో దీని ద్వారా కృత్యాధార బోధనను ప్రవేశపెట్టాలి, కృత్యాధార బోధనను ప్రవేశపెట్టాలి. ఎస్, ఈ ప్రిన్సిపల్స్ ద్వారా. సో ఈ ప్రిన్సిపల్స్ ద్వారా కృత్యాధార బోధనను ప్రవేశపెట్టాలి. ఈ కృత్యాధార బోధన ద్వారా ఈ ప్రిన్సిపల్స్ను సాధించే విధముగా బోధనా వ్యూహాలను రూపొందించటం, ఉపాధ్యాయులకు కావలసినటువంటి బోధనాభ్యసన సామగ్రిని అందించటం, వీటి అమలు పరిచే విధముగా మూల్యాంకన సాధనాలను అందించటము ఈ విద్యా పథకం ద్వారా ఉపాధ్యాయులకు కల్పించినటువంటి సౌకర్యాలు. బోధనా వ్యూహాలను రూపొందించటం, బోధనాభ్యసన సామగ్రిని తయారు చేసి ఉపాధ్యాయులకు అందించటం, లేదా ఈ బోధనాభ్యసన సామగ్రి తయారీలో ఉపాధ్యాయులకు సలహాలను ఇవ్వడం, సూచనలను ఇవ్వటం. మూల్యాంకన సాధనాలు, మూల్యాంకన సాధనాలు ఎలా ఉండాలి? APPEP ప్రిన్సిపల్స్కి అనుగుణంగా ఉండాలి. సో అది. సో దీనికోసం ఉపాధ్యాయ కేంద్ర భవనాలను నిర్మించారు. ఆల్రెడీ మనం ఇక్కడ దీని గురించి ప్రస్తావించడం. ఉపాధ్యాయ కేంద్ర భవనాలను ఏర్పాటు చేసినట్లయితే ఆ ఉపాధ్యాయ కేంద్ర భవనాల్లో ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. రైట్. ఈ ఉపాధ్యాయ కేంద్ర భవనాల్లో ఉపాధ్యాయులకు ఎలాంటి శిక్షణ ఇస్తారు అనేటువంటి అంశాన్ని పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కొద్దిమంది ఉపాధ్యాయులను ఎంపిక చేసుకుంటారు. కొద్దిమంది ఉపాధ్యాయులను ఎంపిక చేసుకొని ఈ ఉపాధ్యాయ కేంద్ర భవనాల్లో ఎంపిక చేసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఎంపిక చేసుకున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో ఈ ఎంపిక చేసుకున్నటువంటి ఉపాధ్యాయులకు ఇంగ్లాండ్ దేశంలో ఉన్నటువంటి బోధనా నిపుణులు, ఇంగ్లాండ్ దేశంలో ఉన్నటువంటి బోధనా నిపుణులు, భారతదేశంలో ఉన్నటువంటి బోధనా నిపుణులు, మేధావులు, విద్యావంతులు మొదలైన వారి ద్వారా ఎంపిక చేసుకున్నటువంటి ఉపాధ్యాయులకు ఈ ఉపాధ్యాయ కేంద్ర భవనాల్లో వృత్యంతర శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇస్తారు. ఏ అంశంలో ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇస్తారు? ఉపాధ్యాయుడు కృత్యాధారంగా ఏ విధంగా బోధించాలి, కృత్యాధార బోధనను ఏ విధంగా నిర్వర్తించాలి, మరియు ఈ APPEP ప్రిన్సిపల్స్ను తరగతి గదిలో ఏ విధంగా అమలుపరచాలి.
ఉపాధ్యాయుడు దానికోసం ఎలాంటి బోధనోపకరణాలను రూపొందించుకోవాలి, ఎలాంటి బోధనా వ్యూహాన్ని ఎన్నుకోవాలి, ఎలాంటి మూల్యాంకన సాధనాలను అమలుపరచాలి అనేటువంటి అంశాల్లో భాగంగా ఈ ఎంపిక చేసుకున్నటువంటి ఉపాధ్యాయులకు ఇంగ్లాండ్ దేశంలో ఉండే బోధనా నిపుణులు, భారతదేశంలో ఉన్న బోధనా నిపుణులు, మేధావులు, విద్యావంతులు మొదలైన వారు వీరికి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇస్తారు. ఎవరైతే ఇక్కడ ఇన్ సర్వీస్ ట్రైనింగ్ను పొందారో ఈ ఉపాధ్యాయులు వారి యొక్క జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఇతర ఉపాధ్యాయులకు వారి శిక్షణ ఇస్తారు. అక్కడ శిక్షణ పొందిన ఉపాధ్యాయులు తర్వాత వారి మండల స్థాయిలో ఉండేటువంటి ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తారు. గమనించాలి, మేధావులు, బోధనా నిపుణులు ఎవరికి శిక్షణ ఇస్తారు? ఎంపిక చేయబడినటువంటి ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తారు. ఇక్కడ శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు వారు జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తారు. ఆ జిల్లా స్థాయిలో శిక్షణ పొందిన ఉపాధ్యాయులు మండల స్థాయి ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో ఎంపిక చేసిన వాళ్ళకు వీరు శిక్షణ ఇస్తారు, వారు జిల్లా స్థాయిలో ఉండే ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తారు, వాళ్ళు మండల స్థాయిలో ఉండేటువంటి ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుంది? ప్రతి ఉపాధ్యాయుడు వృత్యంతర శిక్షణలో భాగస్వామి అవుతాడు. దీని ద్వారా కృత్యాధార బోధన అనేది ప్రవేశపెట్టబడుతుంది. ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా స్థానంలో విద్యార్థి కేంద్రీకృత బోధన ప్రవేశపెట్టబడుతుంది. తద్వారా పాఠశాలల్లో బోధనాభ్యసన ప్రక్రియ ఎలా జరుగుతుంది? ఈ విధంగా జరుగుతుంది. తద్వారా తరగతి గదులు ఏ విధంగా తయారవుతాయి? ఆకర్షణీయమైనటువంటి తరగతి గదులు రూపొందించబడతాయి, ఆహ్లాదకరమైనటువంటి తరగతి గదులు రూపొందించబడతాయి. తద్వారా ఏమవుతుంది అంటే ప్రాథమిక విద్యలో సార్వజనీన ప్రాథమిక విద్య అనేది సాధ్యమవుతుంది. పాఠశాల వయస్సును కలిగి ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు ప్రాథమిక విద్యను పూర్తి చేయడం సాధ్యమవుతుంది. సార్వత్రిక నిలుపుదల సాధ్యమవుతుంది. సార్వత్రిక నమోదు అనేది సాధ్యమవుతుంది. ప్రాథమిక విద్యను మెరుగుపరచడం అనేది సాధ్యమవుతుంది. సో ఇది ఈ APPEP లేదా ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనేటువంటి ఈ విద్యా పథకం. సో ఉపాధ్యాయులకి ఇలాంటి వృత్యంతర శిక్షణనివ్వడంతో పాటుగా ఆధునిక నమూనాలో పాఠశాలల్ని నిర్మించడము ఈ విద్యా పథకానికి సంబంధించినటువంటి అంశాలు.